మాట బయటకు వచ్చాక ఏంటది విత్డ్రా చేసుకోవడానికి?
హ్మ్. అవును.
దాంట్లో
అంటే కేటీఆర్ నోటీసులకి భయపడిందా ఆవిడ? లేదంటే సరైన ఆధారాలు లేవు అందుకని విత్‌డ్రా చేసుకుందా? ఏదో
ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పారు, సీఎం చెప్పించుంటాడు, లేదా సీఎంఏ చెప్పాడేమో, పీసీసీ చీఫ్ చెప్పాడని ప్రచారం చేశారు అని చెప్పి ఉంటారు.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఎంత డ్యామేజ్ అవుతుందో తెలుసు కాబట్టి.
అవును.
అదేదో ఇక్కడితో అవ్వట్లేదు, జాతీయ స్థాయిలో చర్చకు వచ్చేసింది అది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని ఇళ్లలో ఇప్పుడు అక్కినేని నాగార్జున కానీ లేకపోతే చిరంజీవి వీళ్ళందరూ జాతీయ స్థాయి నటులు కదా, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ మాట్లాడడంతో చాలా వేరేగా వెళ్ళింది అనమాట.
అవును. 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 హ్మ్.
అది
హ్మ్. సినీ ఇండస్ట్రీ మొత్తం కెలికేసి ఉద్దేశమా? లేదంటే అమాయకంగా ఏదో కేటీఆర్‌ని ఒక్కడినే టార్గెట్ చేశారని అనుకోవాలి ఈవిడ వ్యాఖ్యలు?
మన ఆవేశంలో అదుపు తప్పినటువంటి వ్యవహారం అది.
హ్మ్.
కేటీఆర్ కోసమే మాట్లాడింది ఆవిడ, కానీ కేటీఆర్ని విలన్ని చేయబోయి తను విలన్ అయింది.
అవును. అవును. అదే కదా! అవును.
ఆ దాన్ని ఏమంటారు, ఉక్రోషంతో వచ్చే వాదన.
హ్మ్.
ఉక్రోషంతో ఎవడో పక్కన చెప్పుంటాడు. వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే మంత్రులకి, రాజకీయ నాయకులకి, అందులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పక్కన పది మంది ఉంటుంటారు.
హ్మ్.
నా కొడుకుని అట్ట అయ్యక్క, ఇట్లా అనక్క, నువ్వంటే అసలు వాసిపోద్ది అక్క, ఇట్లా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అయ్యయ్యో వాళ్ళు చెప్పిన పాయింట్స్ని బేస్ చేసుకుని ఇప్పుడు మాట్లాడేసింది.
హ్మ్.
ఇవాళ మన రాజకీయాల్లో ఆంధ్ర తెలంగాణలో ఎలా తయారైందంటే నరం లేని నాలుకలు అయిపోయినాయి.
హ్మ్.
ఏం మాట్లాడినా చట్టం ఏం లేదు, ఎట్టా మాట్లాడినా ఏ నిబంధనలు లేవు.
అదే కదా! హ్మ్.
నోరు నా ఇష్టం అన్నట్టు భావ ప్రకటన స్వాతంత్ర పక్కనే తిట్టేవాడికి మాత్రమే ఉన్నట్టు అయిపోయింది.
అదే కదా! హ్మ్.
దాంతో బ్యారేజీని కనుక పడవలతో గుద్దేసినట్టు ఉంటుంది.
హ్మ్. అదే కదా! అవును. అదే. అవును.
అట్లాంటిది ఏమైనా మాట్లాడుకోవచ్చు ఈ రోజున,
హ్మ్. ముందు గుడ్డ కాల్చి మీదేసేస్తే తర్వాత.
అంతే. తర్వాత ఆడి సావు ఆడు చస్తాడు అన్నట్టుగా ఉంది రాజకీయం. దానికి సాక్ష్యం అది.
హ్మ్. కానీ నిజంగా తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్‌లు జరిగాయా అనేది పదే పదే ఏదో ఒక ఇష్యూని లాగి ఫోన్ ట్యాపింగ్ అంశం తీసుకొస్తున్నారు. ఇప్పుడు సురేఖ తీసుకొచ్చినా, మన రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినా, ఎవరొచ్చినా.